ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇండియా టుడేకి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. సీనియర్ journalist rajdeep సర్దేశాయ్ ఈ ఇంటర్వ్యూ చేశారు. సోమవారం రాత్రి 10:30కు ఈ ఇంటర్వ్యూ పూర్తి స్థాయిలో ఇండియా టుడేలో ప్రసారం కాబోతోంది. ప్రోమోలో కొన్ని అంశాలపైన కొన్ని ప్రశ్నలకు ముఖ్యమంత్రి జవాబు కూడా ఇచ్చారు. ప్రధానంగా నరేంద్ర modiతో మీకున్న సంబంధం ఏంటి, ప్రధాని నరేంద్ర modiకి మీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి అని rajdeep సర్దేశాయ్ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. తాను ముఖ్యమంత్రిని, నరేంద్ర modi ఒక ప్రధాని. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానితో ఎలాంటి సంబంధాలు నెరపాలో అలాంటి సంబంధాలు మాత్రమే తమకు ఉన్నాయి. ప్రస్తుతం నరేంద్ర modi చంద్రబాబు ఇద్దరు కలిసి ఉన్నారు. నరేంద్ర modi చంద్రబాబు రిలేషన్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగానే నేను పోరాటం చేస్తున్నాను, వాళ్ళు నాకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారని జగన్మోహన్ రెడ్డి వివరించారు. ఒకవేళ సెంట్రల్లో ఈ ఎన్నికల్లో నరేంద్ర modiకి ఒక 20 ఎంపీ సీట్లు తక్కువగా వచ్చి ఆ 20 సీట్లు మీ దగ్గర ఉంటే మద్దతు ఇస్తారా అని కూడా rajdeep సర్దేశాయ్ ప్రశ్నించారు. ఇందుకు జగన్మోహన్ రెడ్డి, ఇది ఒక ఊహాజనితమైన ప్రశ్న, వాళ్ళు నాకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు, నేను వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నాను, చంద్రబాబు నాయుడు నరేంద్ర modi ఇద్దరు కలిసి ఉన్నారు, కాబట్టి ఇలాంటి సమయంలో వాళ్ళకు మద్దతు ఇస్తారా అన్న ఒక ఊహాజనితమైన ప్రశ్న అన్నది ఉత్పన్నమే కాకూడదు అని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. దాంతోపాటు షర్మిల ప్రస్తావన కూడా rajdeep సర్దేశాయ్ ఇచ్చారు. మీ చెల్లెలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా, బాధిస్తున్నారా అని ప్రశ్నించినప్పుడు తాను తన చెల్లెలు ఎన్నికల్లో పోటీ చేస్తున్నందుకు తాను బాధపడడం లేదు, కానీ ఆమె ఈ ఎన్నికల్లో ఓడిపోబోతున్నారు, డిపాజిట్లు కూడా కోల్పోబోతున్నారు, అదే తనకు ఎక్కువగా బాధిస్తోంది అని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అసలు ఈ రాష్ట్రంలో తన చెల్లెల్ని కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నది ఎవరు, చంద్రబాబు కాదా అని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడే ఇక్కడ కాంగ్రెస్ పార్టీని తన చెల్లెల్ని నడిపిస్తూ ఉన్నారని కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఆమె వెనుక ఉన్నారని స్పష్టంగా చెప్పారు. గతంలో తన తండ్రి పేరును ఛార్జ్షీట్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీతో, నాపైన తప్పుడు కేసులు పెట్టిన కాంగ్రెస్ పార్టీ, అప్పట్లో టీడీపీ కాంగ్రెస్ కలిసి తప్పుడు కేసులు పెట్టాయి, అలాంటి పార్టీలతో షర్మిల కలిశారని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పోటీ చేస్తున్నందుకు కాదు, ఆమె డిపాజిట్ కోల్పోతున్నారు, అదే తనను ఎక్కువగా బాధిస్తోందని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రిమోట్ కూడా చంద్రబాబు నాయుడు చేతుల్లోనే ఉంది. తాను ఇప్పుడు కేవలం టీడీపీ బీజేపీతో మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీతో కూడా పోరాటం చేస్తూ ఉన్నానని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఇంకా అనేక ప్రశ్నల్ని rajdeep సర్దేశాయ్ సంధించారు. ఈ పూర్తి ఇంటర్వ్యూ ఈరోజు అంటే సోమవారం రాత్రి 10:30 ప్రసారం అవుతుంది.